ఇచ్చాపురం వరకు ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీ అయిపోవటం వల్ల బ్రిడ్జెస్ చేస్తారు అందులో భాగంగానే మరి పవన్ కళ్యాణ్ సార్ ఆ వేళ షిప్ ని సీజ్ చేశారు ఇదంతా కూడా ఎంప్లాయీస్ లో ముఖ్యంగా వాళ్ళు రాటర్ అయిపోయి రిటైర్ అయ్యే వరకు జాయిన్ అయిన రోజు రిటైర్ అయ్యే వరకు అక్కడే ఉండటం వల్ల ఈ మాఫియా పోలీసు ఈ సివిల్ సప్లైస్ వీళ్ళంతా కూడా ఏకమైపోయి స్థానికంగా ఉన్నటువంటి మాఫియా గ్యాంగ్తో వాళ్ళు నెక్సెస్ పెట్టుకుని సార్ మరి ముఖ్యంగా మన రాష్ట్రంలోకి డ్రగ్స్ రావడానికి ప్రధానమైన కారణం మన పీడిఎస్ రైస్ సార్ ఇది ఎక్స్పోర్ట్ చేయడం సౌత్ ఆఫ్రికా కానీ నైజీరియా కానీ అటువంటి ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి అక్కడ నుంచి ఈ అవుట్లాస్ అంతా కూడా తేవడం వల్ల చాలా మనకి అన్యాయం జరుగుతుంది సార్ తమరు దీని మీద దృష్టి పెట్టించి సార్ మంత్రి గారిని నేను కోరేది అంటే దాని మీద చాలా స్ట్రింజంట్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా కావాలంటే మిలిటరీ ఫోర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ మీ సభ ద్వారా మంత్రి గారు నా కూర్చోండి సిగ్నేటరీ కాదు కదా మీరు కూర్చోండి అధ్యక్ష ఈ పిడిఎస్ వ్యవస్థ పైన మా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు చిత్తశుద్ధి ఏ విధంగా పారదర్శకత తీసుకురావాలి వ్యవస్థలో సామాన్యుల కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే నిధుల్ని ప్రజల కోసం ఉపయోగించాలనే తపన తోటి మొదటి రోజు నుంచి కూడా మేము ఒక అంకిత భావంతో పనిచేస్తున్నాం అధ్యక్ష పీడిఎస్ రైస్ నిర్మూలన గురించి గౌరవ సభ్యులు మాట్లాడారు అధ్యక్ష ఏ విధంగా అరికట్టగలుగుతాం ఎందుకు అరికట్టలేకపోతున్నాం అని అంటున్నారు అధ్యక్ష అసలు వ్యవస్థ ఎంత లోతుగా గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పరిపాలన జరిగిందో దానిపైన కూడా ముందు వాళ్ళకి అవగాహన రావాలి అధ్యక్ష ఈ ఒక్క సంవత్సరంలో మా ప్రభుత్వం వచ్చినాక ఈ ఒక్క సంవత్సరంలో రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల విలువ గల పీడిఎస్ రైస్ని మేము స్వాధీనం చేసుకున్నాం గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏ విధంగా పనిచేశారో కూడా అర్థం చేసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే వాస్తవాలకి విరుద్ధంగా మీకు ఆ కాకినాడ ఫోటో ఒకటే కనపడవచ్చు లేదా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రత్యేకంగా ఆ ఎంబీ స్టెలా అనే షిప్ని ఆ రోజున ఆ రోజు ఆపి జిల్లా కలెక్టర్ గారిని అధికారులు అందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించమన్నప్పుడు అప్పుడే కదా అధ్యక్ష వాస్తవాలు ఏంటో బయటకు వచ్చినాయి ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్ల పీడిఎస్ లైసెన్స్ స్వాధీనం చేసుకున్న అధ్యక్ష రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ జరగలేదు ఈ విధంగా అటువంటి కార్యక్రమం నిజాయితీగా మేము చేసుకుంటూ ముందుకు అధ్యక్ష ఏ రోజైనా ఏ రోజైనా మీరు గతంలో మీరు చేసిన అనేక ఈ వ్యవస్థల్ని ప్రత్యేకంగా మీకోసం ఉపయోగించుకునే విధంగా ఎట్లా నడిపారో ఒకసారి అర్థం చేసుకోవాలి అధ్యక్ష ఈ మాటను ఎందుకు అనాల్సి వస్తుందంటే చాలామంది గౌరవ సభ్యులు అన్నట్టు వ్యవస్థలో చాలామంది బలంగా పాతుకుపోయారు ఈ వ్యవస్థని లోతుగా మనం పరిశీలించి ఖచ్చితంగా మనం కఠినంగా వ్యవహరిస్తేనే ఆ మాకు మనం తీసుకురాగలుగుతాం అందులో భాగంగానే మొట్టమొదటిసారి పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని మా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అధ్యక్ష రైస్ స్మగ్లింగ్ అనే పదం పీడీ యాక్ట్ లో మేము గౌరవ సభ ద్వారా మనం తీర్మానం చేసి మరి దాన్ని ఆ క్లాజ్ ని మనం పొందపరచడం జరిగింది అధ్యక్ష ఈ విధంగా మేము చేసిన కేసుల్లో అన్ఫార్చునేట్ గా అధ్యక్ష సిక్స్ ఏ కేసులు కానీ ఏ కేసులు కూడా అవి క్షేత్ర స్థాయిలో జిల్లా కోర్టు పరిధిలోకి వెళ్తాయి అధ్యక్ష చాలా మంది గౌరవ హైకోర్టుకి వెళ్ళి ఇమీడియట్ గా స్టే ఆర్డర్లు తెచ్చుకుని మేము తీసుకోదలుచుకున్న యాక్షన్ని క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం అధ్యక్ష కానీ ఎన్ఫోర్స్మెంట్ విషయంలో మాత్రం ఎక్కడ పోరపాటు లేకుండా కాకినాడ పోర్ట్లో మొట్టమొదటిసారి మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం అధ్యక్ష అదేవిధంగా విశాఖపట్నం పోర్టులో మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసిన అధ్యక్ష నెల్లూరు జిల్లాలో అక్కడ కూడా ఎక్కువ జరుగుతుందని మాకు మా దృష్టికి రాగానే సీరియస్ యాక్షన్ తీసుకుని అక్కడ కూడా చెక్ పోస్ట్ ఏర్పాటు చేశాం అధ్యక్ష మీకు ఉదాహరణలు వివరాలు వాస్తవాలు ఏంటో మీరు ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి ఎందుకంటే ఐదు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఒక్క సంవత్సరంలోనే మేము స్వాధీనం చేసుకున్నాం అంటే మీరు గత ఐదు సంవత్సరాల్లో కూడా మేము ఒక సంవత్సరంలో చేసింది మీరు చేయలేకపోయారు ఐదు సంవత్సరాలు మీ పరిపాలనలో కూడా ఒక్క సంవత్సరంలో మేము చేసింది మీరు చేయలేకపోయారు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము చాలా కఠినంగా వివరించడానికి కోసం గతంలో ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థని ఎండియూ వ్యాన్స్ని రద్దు చేయడం జరిగింది అధ్యక్ష ఈ మొబైల్ డెలివరీ యూనిట్ వ్యాన్లు క్షేత్ర స్థాయిలో సందుల దగ్గరకు వచ్చి గంట సేపు రెండు గంటల సేపు మూడు గంటల సేపు ఉండి వినియోగదారులు రాలేదని కాళ్ళు లెక్కలు రాసేసుకుని వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయి ఏ విధంగా చేశారో ఈ పీడిఎస్ రైస్ గురించి మీ అందరికీ తెలుసు అధ్యక్ష అక్కడి నుంచి మార్పులు తీసుకొచ్చి ఈ రోజున స్మార్ట్ రైస్ కార్డులు తీసుకొచ్చి క్యూఆర్ కోడ్లు తీసుకొచ్చి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు రేషన్ ఎప్పుడంటే అప్పుడు ప్రజలు పోయి తెచ్చుకునే విధంగా మా కూటమి ప్రభుత్వం గర్వంగా నిర్వహిస్తుంది అధ్యక్ష అందులో ఏ మాత్రం కూడా అనుమానం లేదు అధ్యక్ష అదే విధంగా ప్రతి అధికారికి జిల్లా కలెక్టర్తో సహా జాయింట్ కలెక్టర్తో సహా ప్రతి వారం ఏ విధంగా వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ చేయాలో ఒక యాప్ డిజైన్ చేసి ఆ యాప్ ని మేము జిల్లా స్థాయిలో మానిటర్ చేస్తున్నాం అధ్యక్ష అధికారులు ఎక్కడైనా ఎక్కడైనా పొరపాటులో ఇన్వాల్వ్ అయితే కఠినంగా మేము యాక్షన్ తీసుకున్నాం అధ్యక్ష గతంలో చూసాం మనం మచిలీపట్నంలో గోడౌన్లో ఏ విధంగా దాదాపు మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల విలువైన ఆస్తులు మన ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించి దుర్వినియోగం చేస్తే ఏ విధంగా క్రిమినల్ కేసులు బుక్ చేసామో మీ అందరికీ తెలుసు అధ్యక్ష అదే విధంగా రెండు మూడు రోజులు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ప్రకటిస్తాం కాయకలూరు కాయకలూరు ఎంఎల్ఎస్ లో ఐదు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల బియ్యాన్ని తప్పదారి తీసుకెళ్లారు అధ్యక్ష పక్కదారి తీసుకెళ్లారు దానిపైన కూడా రెండు మూడు రోజుల్లో సమగ్రమైన నివేదిక ప్రభుత్వానికి మేము అందించబోతున్నాం అధ్యక్ష కఠినంగా మేము వర్వేస్తాం క్రిమినల్ కేసెస్ పెడతాం మాకు కొత్త కొత్తగా వచ్చిన మాకు ఈ పీడి యాక్ట్ రావాల్సిన చట్టంలో ఉన్న మాకు బలాన్ని ప్రజల కోసం ప్రభుత్వం తప్పకుండా సద్వినియోగం చేసుకుంటుంది అధ్యక్ష అధ్యక్ష బాగా అధ్యక్ష మీరు చెప్పినట్టే ఫాలో అవుతాయి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజలకి మీకు అదే అధ్యక్ష మా ప్రభుత్వంలో మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేద ప్రజలకు ఎక్కడా కూడా నష్టం జరగకూడదని పేద ప్రజలకు ఏదైతే ప్రభుత్వం ద్వారాగా అందే పథకాలు ఉన్నాయో ఎక్కడా కూడా కరప్షన్ జరగకూడదనే ఉద్దేశంతో కఠినమైనటువంటి నిర్ణయాలతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఆ రకంగా వెళ్ళిన మూలన్నే ఆ రోజున కేసులు కానీ తక్కువ అధ్యక్ష ఇంత ఇన్ని మెట్రిక్ రోజున దొరకలేదు అధ్యక్ష మరి ప్రభుత్వంలో కానీ ఈ రోజు మీరు ఇప్పుడే సంవత్సరం అవుతుంది అధ్యక్ష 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 సంవత్సరం అధ్యక్ష సంవత్సర కాలంలో కొన్ని వేల మెట్రిక్ టన్లు బియ్యం ఎందుకు పట్టుకున్నారు అంటే మీ అసమర్థత కారణమని నేను అడుగుతున్నాను నానా అన్న కూర్చోండి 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 సినిమా డైలాగ్ లో అవన్నీ కరెక్ట్ కాదు కూర్చోండి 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 ఇజ్రాయల్ గారు ఇజ్రాయల్ గారు కూర్చోండి అచ్వి నాయుడు గారు డైలాగ్ ప్లీజ్ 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 అధ్యక్ష లేదు కూర్చోండి పెట్టండి రెడీ కూర్చోండి వివరాలు అన్ని చెప్తే మీకే ఇబ్బంది ఉంటుంది అధ్యక్ష వాళ్ళు ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలో ఆయన బియ్యమే దొరకలేదు అంటున్నారు మొట్టమొదటి సంవత్సరంలో వాళ్ళ చిత్తశుద్ధి ఎంత వరకు ఉందో మీకు తెలియాలి అధ్యక్ష మొట్టమొదటి సంవత్సరంలో వాళ్ళు స్వాధీనం చేసుకుంది కేవలం యాభై ఒక్క వేల మెట్రిక్ టన్ల బియ్యం అధ్యక్ష యాభై ఒక్క వేలు మేము ఐదు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ బియ్యం స్వాధీనం చేసుకున్నాం ఏం మాట్లాడుతున్నారు మీరు వాస్తవాలు తెలుసుకోండి మీలో చిత్తశుద్ధి ఉంటే మీకు కనపడేది చిత్తశుద్ధి లేదు కాబట్టి పరిపాలనలో మీకు నిజాయితీ లేదు కాబట్టి మీరు చూసుకోలేకపోయారు ఈ వాస్తవాలన్నీ కూడా మేము గమనించే వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చాం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక సిట్ వేశారు అధ్యక్ష ఐజీవా పోలీస్ ఆధ్వర్యంలో తప్పకుండా అది కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రక్షాళ దిశగా మేము ముందుకెళ్తున్నాం అధ్యక్ష టెక్నాలజీని వాడుతున్నాం ఫేర్ ప్రైస్ షాపులు తీసుకొచ్చాం కొత్తగా మేము క్యూఆర్ కోడ్ స్మార్ట్ కార్డ్స్ తీసుకొచ్చాం ఈ పాస్ మెషిన్స్ మార్చాం ఈ వ్యవస్థలో టెక్నాలజీని ఉపయోగించుకుని పొరపాటు జరగకుండా ప్రజలందరికీ మేము మేలు చేయాలని మా సరుకులు ఖచ్చితంగా క్వాంటిటీ అకార్డింగ్ క్వాలిటీ కానీ పొరపాటు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష ఇంకొక సార్ అచ్చిమ నాయుడు గారు చిన్న సబ్ చిన్న విషయం కూర్చోండి కూర్చోండి కూర్చుండి ఇప్పుడు కొవ్వూరు నియోజకవర్గం ఈస్ట్ కూడా అక్కడ పెద్దమనేటటువంటి అనేటటువంటి గ్రామంలో గేదెలు చనిపోతుంది ఆ విషయం మీ దృష్టిలో ఉంది ఆల్రెడీ నా అవతల సభలో కూడా వచ్చింది ఎమ్మెల్యే గారు ఏదో చేశారు అయితే ఇప్పటికీ కూడా కొన్ని కొనసాగుతుందండి అధికారులు వెళ్తున్నారు చర్యలు అన్నీ తీసుకుంటున్నారు వాళ్ళు అడిగేది ఏంటంటే అక్కడ నుంచి నా రైతులు పేద రైతులు అండి వ్యవసాయం చేసేటటువంటి మండలం అది ఈ యొక్క పశువులన్నీ కూడా ఎక్కువ ఉంటాయి అక్కడ వాళ్ళు అడిగేది ఏంటంటే చనిపోయినటువంటి ఈ యొక్క పశువులకి ఇన్సూరెన్సు చేయించలేదు అధికారులు దానికి ఏదన్నా అవకాశం ఉంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ వర్తింప లేకపోతే కనుక ఏదైనా పథకంలో వాళ్ళకి ఏదైనా గేదెలు ఇవ్వటం లేకపోతే కనుక ఆ లోన్ ద్వారా బ్యాంక్ లోన్ ద్వారా కనుక రీప్లేస్ చేయాలని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారు అది ముఖ్యంగా ఏంటంటే ఆ దాని మీద ఏదైనా రిపోర్ట్ వస్తే కనుక ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని అడుగుతా ఉన్నా ఆ ఇష్యూ నా దృష్టికి వచ్చిన వెంటనే మొత్తం టీమ్స్ ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో అందరికి పంపించాం అధ్యక్ష శాంపిల్స్ అన్ని తీసి ల్యాబ్కి పంపించాం అసలు వాస్తవాలన్నీ తెలిస్తే దాని మీద ఏం చేయాలి రెండవది ఇన్సూరెన్స్ అధ్యక్ష కాంప్రహెన్సి ఇన్సూరెన్స్ ఒకటి తీసుకొస్తున్నాం అయితే ఇన్సూరెన్స్ వచ్చేలోగా ఏవైనా సరే ఇటువంటి ఇష్యూలు జరిగేటప్పుడు ప్రభుత్వమే దాన్ని నష్టపరిహారం ఇచ్చే విధంగా ఇప్పటికే గత ఐదు సంవత్సరాలు ఉన్న పెండింగ్ కేసులు కానీ ఈ పద్నాలుగు మాసాల్లో జరిగినటువంటి కేసులన్నింటికీ మొన్నే నూట ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి కాంపెన్సేషన్ అంత ఇచ్చాము అధ్యక్ష దీన్ని కూడా ప్రత్యేకంగా ఒక రిపోర్ట్ ఎంతమంది కొన్ని పశువులు చచ్చిపోయాయి ఎవరెవరు చచ్చిపోయి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయం చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నారు